అందరికీ నమస్తే అండి. Welcome to D S sarees. నేను మీ లావణ్య. మీరందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ శారీ చూసేద్దాం. బ్లాక్ ప్రింట్ శారీ అండి ఇది, ఆరెంజ్ కలర్. ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్. కాస్ట్ వచ్చి సెవెన్ నైంటీ నైన్ అండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది బాందిని శారీ అండి. ఇది లైట్ పిస్తా గ్రీన్. దీని బ్లౌజ్ శారీలోనే వచ్చిందండి. దీని బ్లౌజ్ శారీలోనే వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి చీరకి. శారీ చూసేద్దాం. ఇది కూడా ఎంపీ కాటన్ శారీ. ఇది బ్లాక్ బ్లాక్ డిజైన్స్లో వచ్చిందండి. సిమెంట్ కలర్ బార్డర్ అండి ఇది. పళ్ళు ఎలా ఉందో చూసేద్దాం. ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్. ఎయిట్ నైంటీ నైన్ అండి శారీ కాస్ట్. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. ఇంకొక మరొక ఎంపీ కాటన్ శారీ అండి. ఇది కూడా సిమెంట్ కలర్, ఎల్లో కలర్ చీర అంతా కూడా ఎల్లో కలర్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు, చీర అంతా ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఇచ్చాడండి. కూడా ఎయిట్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఆంధ్ర తెలంగాణ అయితే ఒక రకం, అదర్ స్టేట్ వాళ్ళకైతే ఒక రకం షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకో శారీ చూసేద్దాం. మరొక ఎంపీ కాటన్ శారీ అండి. ఇది మెరూన్ కలర్కి నాట్యం చేస్తున్న అమ్మాయి బొమ్మలండి ఇవి. రీడింగ్ కలర్ వచ్చింది బొమ్మలో. పళ్ళు అంత ఇలా వచ్చిందండి. లోపల శారీ అంత ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది నైంటీ నైన్ దీని కాస్ట్. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఇంకొక శారీ చూసేద్దాం. ఇది కూడా ఎంపీ కాటన్ శారీ అండి. బ్లూ కలర్కి రామనీలం రంగు, నాట్యం చేస్తున్న బొమ్మలండి. ఇది కూడా సేమ్ ఆ చీర ఈ చీర ఒకటే. ఎయిట్ నైంటీ నైన్ అండి దీని కాస్ట్ కూడా.
ఇంకొక శారీ చూసేద్దాం. చీర అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి. లైట్ పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ అనమాట. ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంత ఇలా వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్. ఇది బ్లౌజ్. సరే, మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. సెవెన్ ఫిఫ్టీ అండి ఈ శారీ. ఇది కూడా సేమ్ ఆ చీర ఈ చీర ఒకటే, ఫ్లవర్ కాటన్. ఇది కూడా డార్క్ పింక్ కలర్ అండి. ఇది ఇది పళ్ళు కూడా సెవెన్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్. బ్లౌజ్ ఇవి కూడా చిన్న చిన్న డాట్స్ ఇచ్చాడు బ్లౌజ్. చాలా బాగున్నాయి చీరలు, చాలా నైస్గా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకొక శారీ చూసేద్దాం. బాందిని కాటన్. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కలర్కి వర్లీ బొమ్మలు ఉంటాయి కదా, అవి బార్డర్ ఇచ్చాడండి చీర అంతానే, పెద్ద బార్డర్. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు ఇలా ఉంటుందండి డిజైన్. పైన పెద్ద బార్డర్, కింద పెద్ద బార్డర్, మధ్యలో అంతా కూడా ప్లెయిన్ ఇచ్చి బ్రిక్ కలర్ రౌండ్గా డిజైన్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్. సెవెన్ నైంటీ నైన్ అండి. ఒక శారీ చూసేద్దామండి. సేమ్ ఆ శారీ శారీ ఒకటే, ఆరెంజ్ కలరు చీర అంతా ఇచ్చి చిన్న చిన్న బ్లాక్స్లో ఇచ్చాడండి. ఇది డోరియా కాటన్. ఇది ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ అండి. మీకు నచ్చినట్లయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇంకొక ఇది సీ బ్లూ, ఇది బ్లూ, మ్యాంగో డిజైన్ వచ్చిందండి చీర అంతా, క్రాస్ ప్యాటర్న్ అనమాట. ఎంత పళ్ళు. దీని కాస్ట్ వచ్చి సెవెన్ నైంటీ నైన్. ఇది బ్లౌజ్. ఇది కూడా ఎంపీ కాటన్ శారీ అండి. ఈ శారీ పేరు సుచిత్ర కాటన్. మిర్చి రెడ్కి లైట్ లతల్ లాంటి బార్డర్ ఇచ్చాడండి గ్రీన్ కలర్తో.
పళ్ళు, చీర అంతా ప్లెయిన్, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. నైన్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్, తొమ్మిది వందల యాభై రూపాయలు. నట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. ఇది మల్మల్ కాటన్ శారీ అండి. ఇది మల్మల్ కాటన్. కలర్ ఇక్కడ కలర్ ఒకేలా ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్. శారీ సూపర్ ఉందండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ sari cost eight ninety nine rupees అండి. ఇది ఒక శారీ అండి. ఇది ఇది Kota cotton sari, two inch zari border అనమాట. Two inch zari border, radium colour, మధ్యలో ఆనంద్ కలర్ బార్డరు. చీర అంతా కూడా బ్లాక్ కలర్లో డిజైన్ వచ్చిందండి అంతా. దీనికి బ్లౌజ్ శారీలోనే ఇచ్చాడండి, లోపల కనిపిస్తుందండి మీకు. ఇది పళ్ళు. ఫస్ట్ టైం వాళ్ళని మడతలు తీయడమే రావడం లేదు నాకు. బార్డర్ కాస్ట్ వచ్చి పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. చీర చాలా నైస్గా ఉంది. మీకు ఎలా కనిపిస్తుందో యాజ్ it is ఇక్కడ కూడా అలాగే ఉంది, ఏమీ డిఫరెన్స్ ఉండదు. మీరు ఏం భయపడక్కర్లేదు కలర్ గురించి. ఇంకొకసారి ఇవి డోరియా సిల్క్ శారీస్ అండి. ఇవి డోరియా సిల్క్ చీరలు చాలా బాగున్నాయండి. ఈ చీరలు కూడా ఎంత మెత్తగా ఉందో క్లాత్. కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు. ఇది కూడా గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి ప్యాస్టల్ కలర్ డిజైన్ ఇచ్చాడండి, డిజిటల్ ప్రింట్ అనమాట. చీర అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. చీర చాలా బాగుంది, చీర చాలా బాగుందండి. ఇవి రెండే రెండు శారీస్ తెచ్చాము, ఎక్కువ తేలేదు ఫస్ట్ కదా, తర్వాత మీకు నచ్చితే తర్వాత తేవచ్చు అనేసి. ఇది పళ్ళు, అలాగే ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి, గ్రీన్, చాలా బాగుంది. ఇది డోరియా సిల్క్ అండి. డోరియా సిల్క్ మనకి దీనికి నేమ్ అది పూర్తిగా మనకు తెలియదు, ఇప్పుడే కదా ఫస్ట్ మనం నేర్చుకుంటుంది. ముందు ముందు అన్నీ నేర్చుకుని మీకు చెప్తాం. ఎక్కడైనా ఏదైనా శారీ నేమ్ ఏమైనా తేడా చెప్పుండి ఉంటే కనుక ఎక్స్క్యూజ్ చేయండి, ఫస్ట్ వీడియో కాబట్టి. శారీ కాస్ట్ కూడా ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అందులో ఇంకొక శారీ బ్లూ కలర్ అనమాట. బ్లూ కలర్కి సేమ్ దా దానిలానే దీనికి కూడా సేమ్ ప్యాస్టల్ కలర్ చీర అంతా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీ, చాలా బాగుంది. ఇది కూడా డోరియా సిల్క్ అండి. ఇది కూడా కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు, సేమ్ దాంట్లోనే సేమ్ డిజైన్, కలర్ అంతే వేరే. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ఇవి మీకు నచ్చితే మళ్ళీ తేవచ్చు కదా అని చెప్పేసి భయపడ్డామండి మొదటి వీడియోని, ఏ చీరలు తేవాలా ఎంత, అందుకే ఎక్కువ కాటన్ శారీస్ తెచ్చాము. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ కూడా ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Shipping charge.